ఆలోచన చేసి మీ అమూల్యమైన ఓటు ముద్రని సైకిల్ గుర్తు మీద వేసి మాకు అఖండ విజయాన్ని ప్రసాదించమని మిమ్మల్ని అందరినీ వేడుకోవటం కోసం మీ ముందుకు వచ్చామని చెప్పేసి మనం ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు కేవలం బటన్ నొక్కి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడంతోనే పరిపాలన అయిపోయింది, ఈ రాష్ట్ర అభివృద్ధి అయిపోయింది, రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారనే భావనలో బటన్ నొక్కడం తప్పితే ఇంకా వేరే కార్యక్రమాల మీద దేని మీద కూడా దృష్టి పెట్టట్లేదు. కానీ ప్రభుత్వ పరిపాలన అంటే అన్ని రంగాల భవిష్యత్తుకి భరోసా కల్పించడమే ప్రభుత్వం యొక్క బాధ్యత అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. వ్యవసాయ రంగం ఉంది. రైతులకి ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త కొత్త సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలు పరిష్కరించి వారికి, రైతు సోదరులకి భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు నూజివీడు నియోజకవర్గంలో సాగునీరు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ సాగునీరు ఇంతకు ముందు మనకి నాగార్జున సాగర్ నుంచి కృష్ణానది నుండి వచ్చేది. రాష్ట్రం విభజించిన తర్వాత తెలంగాణ పైభాగాన్ని ఉండటం మూలంగా నీళ్లు ఎక్కువగా వాళ్ళు తోడేసుకోవడం కానివ్వండి, అనేక కారణాల మూలంగా మనకి సాగునీరు కొంచెం సమస్యాత్మకంగా మారిన విషయం మీ అందరికీ తెలుసు. ఆలోచన చేసే ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా, ఏ వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఈ నూజివీడు నియోజకవర్గంలో కానివ్వండి, ఈ చుట్టుపక్కల సాగుకి ఏ విధంగా సహాయపడాలని ఆలోచన చేస్తాం. కానీ ముఖ్యమంత్రి కనీసం ఒక్క ప్రయత్నం కూడా చేయకోకుండా మనకి చింతలపూడి ప్రాజెక్ట్ ఉంది. ఆ చింతలపూడి ప్రాజెక్టు పూర్తయిపోతే మన నియోజకవర్గంలో ప్రతి రైతు పొలంలో కూడా సాగునీరు వెళ్తుంది. అదేవిధంగా ఏ గ్రామంలో కూడా త్రాగునీరు సమస్య లేకోకుండా అందరికీ కూడా త్రాగునీరు అందించే అవకాశం ఉంటుంది. ఈరోజు త్రాగునీరు ఎంత సమస్య అయిపోయిందంటే భూగర్భ జలాలు అడుగంటడం మూలంగా ఫ్లోరైడ్ ఆ నీళ్ళలో కలిసి ఆ ఫ్లోరైడ్ మూలంగా సమస్యలు మీకు తెలుసు. ఇంతకుముందు నల్గొండలో చూసేవాళ్ళు వంగిపోయిన నడువులు, వంకర తిరిగిన కాళ్ళు, అనేక సమస్యలతో నల్గొండ సోదర సోదరులు ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. అటువంటి ఇబ్బంది మన నూజివీడు నియోజకవర్గంలో కూడా ఇదే ప్రభుత్వం మళ్ళీ వస్తే కనుక ఆ సమస్య మన నియోజకవర్గంలో కూడా వస్తుందని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే చింతలపూడి ప్రాజెక్టు పూర్తి చేయకపోతే ఈ నూజివీడులో సాగు కష్టమైంది, త్రాగునీరు కష్టమైంది. ఈ ముఖ్యమంత్రి కేవలం దుర్బుద్ధితో చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు వస్తుందో, ఇది ఈ ప్రాజెక్ట్ చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, 3,500 కోట్లు ఖర్చు పెట్టి 75-80% పనులు పూర్తి చేశారు. ఒకవేళ నేను పూర్తి చేసినా కూడా ఆయనకి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని అటకెక్కించిన ముఖ్యమంత్రి గురించి ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారని అంటున్నారు, అది వాస్తవమే, నేనేం అబద్ధం అని చెప్పి చెప్పట్లా. కానీ ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా, రెండో పక్కన ఏ విధంగా మన దగ్గర నుంచి జలగ రక్తాన్ని పీల్చినట్టు ఏ విధంగా పీల్చారో ఒకసారి ఆలోచించేయండి. మద్యపాన నిషేధం చేసి కానీ నేను మీ ఓట్లు అడగనని చెప్పిన ముఖ్యమంత్రి మద్యపాన నిషేధం చేశాడేమో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాం. సరే, ఏదో కారణంతో మద్యపాన నిషేధం చేయలేదు అనుకుందాం, కానీ చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికీ 50-60 రూపాయలున్న మద్యం సీసా ఈ రోజు 160 నుంచి 200 రూపాయలకి ఎందుకు వసూలు చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. అంటే ఇది దోచేయటం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అదే ఇసుక, ఒకప్పుడు ఇసుక చక్కగా మనందరికీ కూడా పేదవాళ్ళు కట్టుకోవాలన్నా ఎవరు ఏ నిర్మాణం చేసుకోవాలన్నా కూడా ఇబ్బంది లేకోకుండా ఇసుక వచ్చేది. ఈరోజు ఇల్లు కట్టుకోవడానికి తయారైనా కూడా మన దగ్గర ఆర్థికంగా తయారు చేసుకున్నా కూడా ఇసుక రేటు చూసి ఇల్లు కట్టుకోవద్దనే భావనకి ఈ పేద ప్రజలు వస్తున్నారంటే ఇసుకను ఏ విధంగా దోచేస్తారో ఒకసారి ఆలోచించేయండి. ఇసుక మొత్తం ఈ రాష్ట్రం ఇసుక మొత్తం కూడా ఒకే ఒక కంపెనీ చేతిలో పెట్టి ఏ విధంగా దోచేసుకున్నది కూడా మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఇసుక ఇంతకు ముందు ఉచితంగా ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వంలో. పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కానివ్వండి, లేదా మన రాష్ట్రం అభివృద్ధి చెందడానికి కానివ్వండి, ఉచితంగా ఇసుక ఇస్తే పేదవాళ్ళందరూ కూడా చక్కగా ఇల్లు కట్టుకున్నారు. ఈ రోజు ఒక ట్రాక్టర్ కావాలంటే దాదాపు 7-8 వేల రూపాయలు, మరి 10,000 రూపాయలు కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ పరిస్థితి మనం కూడా చూస్తా ఉన్నాం. మరి ఈ పరిస్థితిలో ఒకసారి ఆలోచించేయమని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. మరి దయచేసి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి కరెంటు ఛార్జీలు ఏ విధంగా పెంచారో కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. మీరు 7 సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడ ఉందా అంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను నేను. ఎంతసేపు ప్రతిపక్షాల గొంతు నొక్కి, ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ ని, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిడితే మన పని అయిపోయింది, వాళ్ళు నోరు మూసుకుని కూర్చుంటారని ఆలోచన చేశారు. కానీ ఎక్కడ కూడా ప్రజలకి జవాబుదారీగా ఈ ప్రభుత్వం లేదని చెప్పేసి మనం చేస్తూ దయచేసి సైకిల్ గుర్తు మీద ఓటు వేయండి. తప్పకోకుండా మీ అందరికీ కూడా మేలు చేసే విధంగా పరిపాలన జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు ఇంట్లో ఒకే ఒక బాబుకి కానీ పాపకు కానీ 15,000 రూపాయలు అమ్మ ఒడి రూపంలో ఇస్తా ఉన్నారు. మిగతా పిల్లలు ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వాళ్ళే చదివించుకోవాల్సిన పరిస్థితి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాం. ఒకరైతే 15,000, ఇద్దరైతే 30,000, ముగ్గురైతే 45,000 ఇచ్చే కార్యక్రమం చెప్పేసి మనం చేస్తాం.
అదేవిధంగా ఇంటికి ఒక మహిళకే, అది 45 సంవత్సరాలు పూర్తయితేనే చేయూతకి పేరు కింద 18,000 రూపాయలు ఇచ్చేవారు సంవత్సరానికి సంవత్సరానికి ఒకసారి. అది కూడా మీ కరెంటు బిల్లు 300 దాటితే మీకు పథకాలు ఏమీ రావు, లేకపోతే ఏదైనా మీ ఇంట్లో ఎవరైనా మోటార్ సైకిల్ కొనుక్కుంటానికి చిన్న ఇన్కమ్ ట్యాక్స్ 100 రూపాయలు ఉండదు, ఎందుకంటే bank loan income tax certificate లేకుండా ఇవ్వరు కాబట్టి 100 200 కట్టి ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ తీసుకుంటే మీకు ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ ఉంది కదా, మీ పథకాలన్నీ కట్టని చెప్పేసి విధానం ఉండేది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 18 సంవత్సరాలు నిండిన ప్రతి చెల్లికి 60 సంవత్సరాల వరకు నెలకి 1500 రూపాయలు, అంటే సంవత్సరానికి 18,000. ఒకళ్ళుంటే 1500, ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4500 ప్రతి మహిళకి కూడా ఇస్తామని చెప్పేసి మీ అందరికీ శివలింగం మనం చేస్తాము. అదేవిధంగా మరి గ్యాస్ సిలిండర్ ధర బాగా పెరిగిపోయిన నేపథ్యంలో 3 సిలిండర్లు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతున్నామని చెప్పేసి మీ అందరికీ శరణంగా మనం చేస్తూ, మరి మహిళలు కూడా తమ కుటుంబ అవసరాల కోసం కానివ్వండి, తమ కుటుంబ అభివృద్ధి కోసం కానివ్వండి, దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసే పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. మరి మహిళలు ఎవరైనా సరే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే వాళ్ళందరికీ కూడా ఉచితంగా అని చెప్పేసి, ఉచిత ప్రయాణం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ, పెన్షన్ కూడా 4,000 రూపాయలు చేయబోతా ఉన్నాం. అది కూడా ఈ నెల నుంచే. మన ప్రభుత్వం మొట్టమొదటిగా ఇచ్చే, మీ అందరి ఆశీర్వాదంతో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఇచ్చే పెన్షన్ జూలైలో ఇస్తారు. ఆ జూలైలో 7,000 రూపాయలు ఒకేసారి మీ బకాయిలతో సహా మీ చేతిలో పెడతామని చెప్పేసి మనం చేస్తాము. అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 6,000 రూపాయలు, ఇద్దరుంటే 12,000 రూపాయలు ప్రతి ఇంటికి కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాము. అదేవిధంగా రైతు సోదరులకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మరి డ్రిప్ ఇరిగేషన్ 90% సబ్సిడీ మీద, ట్రాక్టర్లు 50% సబ్సిడీ మీద, ఇంకే పనిముట్లు కావాలని కూడా సబ్సిడీ మీద ఇచ్చేవారు. ఈ ప్రభుత్వం అన్ని ఎగ్గొట్టేసి రైతు భరోసా 13,500 ఇచ్చి నేను ఏదో చేశానని చెప్పేసి చెప్పుకునే పరిస్థితి ఈ రోజు ప్రభుత్వంలో ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 20,000 రూపాయల ఆర్థిక సహాయంతో పాటు ఈ డ్రిప్ ఇరిగేషన్, ట్రాక్టర్లు ఇవన్నీ కూడా సబ్సిడీ మీద ఇస్తామని చెప్పేసి మీకు మనం చేస్తామని. మరి మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన ఎక్కడికి దివానంలో కూర్చుని గ్రామాలు పర్యటిస్తారో లేదో నాకు తెలియదు, కానీ గ్రామాల్లో సమస్యలు ఎక్కడున్నాయో అక్కడే ఉన్నాయి. చాలా గ్రామాల్లో త్రాగునీటి సమస్య ఉన్నది, డ్రైనేజీ రహదారుల సమస్య అయితే చెప్పనక్కర్లేదు, మీరు అందరూ రోజు అనుభవిస్తా ఉన్నారు. ఈయన చేసిందల్లా ఏంటంటే మన చుట్టూతో ఉన్న కొండల్ని బోడిగుండులు చేసేసి అక్కడ కనీసం మొక్క కూడా మొలవకుండా చేయడం తప్పితే ఇంకా ఈయన ఏం చేయలేదని చెప్పేసి మనం చేస్తాను. ఎక్కడ పడితే అక్కడ ఇసుక దొరికితే ఇసుక, మట్టి దొరికితే మట్టి, రబ్బీస్ దొరికితే రబ్బీస్ దోచుకోవడమే పనిగా పెట్టుకున్నాడు. మీకు ఎంత చూడండి కావాలంటే కొండలు ఏ విధంగా బోడిగుండులాగా కనపడుతున్నాయో, భవిష్యత్తులో మన పిల్లలు ఎవరు కూడా అటువంటి ఆ తొలిని ప్రాంతాల్లో ఒక మొక్క కూడా చూడలేరని చెప్పేసి మనం చేస్తాను. వర్షాకాలంలో చక్కగా చూస్తానికి కళ్ళగింపుగా చక్కటి పచ్చటి కొండలు మన చుట్టూతా ఉండే నయనానందకరంగా. ఈరోజు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి కొడుకు మొత్తం దోచేసి ఎవరైనా పేదవాడు సొంత ఇంటి కోసం మట్టి తెచ్చుకుంటే వాళ్ళ మీద మాత్రం పోలీస్ కేసులు పెట్టి ట్రాక్టర్ లాక్కుని పోలీస్ స్టేషన్లో పెడతారు. వాళ్ళు మాత్రం ఇష్టం వచ్చినట్లు ప్రభుత్వం నుంచి అనుమతి ఉన్నా లేకపోయినా దోచేసుకుంటాం. ఇంకొక గొప్ప పని వాళ్ళు చేసేది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఎవరో ఒకరు ఉంటారు, వీడియోలు తీస్తూ ఉంటారు, తీసి ఆయనకి పంపిస్తారు. అబ్బాయి బుల్లి అని ఎవడో ఉన్నాడు, చంటిన ఆయనకి పంపిస్తే ఆయన ఫోన్ చేసి బెదిరిస్తాడు, ఏమని నీ పెన్షన్ తీసేస్తాం, నీ చేతి తీసేస్తాం, నీకేం పథకాలు రావు. వీళ్ళు అబ్బు సొమ్ము ఏమైనా ఇస్తున్నారండి? వాళ్ళు మాకు తీసేస్తానికి ప్రభుత్వం ఇస్తుంది, మనం తీసుకున్నాం. వాళ్ళు ఇచ్చేది ఏంటి అంటే ఇటువంటి బెదిరింపులు, వేధింపులు, లేకపోతే పోలీస్ కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు, లేదా రేప్ కేసులు, మన తెలుగుదేశం నాయకుల్ని అరెస్ట్ కూడా చేపించి జైల్లో పెట్టిన దుర్మార్గపు వేధింపు పరిపాలన చేస్తా ఉన్నాడు. తప్పుకోకుండా మేము మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసేటట్లు, చింతలపూడి ప్రాజెక్ట్ ని పూర్తి చేసేటట్లు, మీ గ్రామంలో అక్కడ సబ్దా ఉంది, సబ్దా అనేది దాన్ని కలవట్టు, ఆ కలవట్ని తప్పుకోకుండా గుమ్మిని వాగు మీద తప్పకుండా నూగుండి బల్లికి ఆ బ్రిడ్జి కట్టి నేను మీకు రుణం తీర్చుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ, మరి నేను దొరగారికి మేమే దివాణంలో కూర్చుని రాజకీయం చేయను, మీ మధ్య ఉండి మీలో ఒకరిగా ఉంటూ మీ సమస్యలు తెలుసుకుంటూ నూజివీడు నియోజకవర్గ ప్రజలకి పెద్ద పాలేరుగా పనిచేస్తానని చెప్పేసి సెలవు తీసుకుంటూ మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.